జన్మదిన శుభాకాంక్షలు. మంచి మనసున్న మారాజు, డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్, నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలిచే నాయకుడు, గౌరవనీయులైన శ్రీ మన్నెమాల సుకుమార్ రెడ్డి గారికి జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మందా మధు, మాజీ సర్పంచ్, సర్వాయపాలెం గ్రామ పంచాయతీ, కావలి మండలం. నెల్లూరు జిల్లా కావలిపట్టణం సంక్రాంతి శోభను సంతరించుకుంది. ఏ వీధి చూసినా పండుగ సామాగ్రి కొనుగోళ్ల రాకపోకలతో పట్టణ వీధులు రద్దీగా మారాయి. గ్రామాల్లో వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉండడంతో పండుగ రెండు రోజుల ముందు రావడంతో ఏ దుకాణం చూసినా రద్దీగా మారింది. ఇక వస్త్ర, కిరాణా, ఇతర అన్ని దుకాణాలు కొనుగోళ్లతో కిటకిటలాడుతున్నాయి. మరోపక్క సంక్రాంతి అంటేనే గుర్తుకొచ్చే పెద్ద పని రోడ్డులో సంబరాలకు నిర్వాహకులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే పెద్దపవని బస్టాండ్, సాయి మహల్ సెంటర్లో విద్యుత్ అలంకరణతో ఆ ప్రాంతాలను శోభాయమానంగా తీర్చిదిద్దారు. పలు ప్రాంతాల్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై డైలీ డ్రా వీక్లీ డ్రా, బంపర్ డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.